నవంబర్ పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక మదనపల్లి మార్కెట్లో నిన్నటికంటే పోల్చుకుంటే స్వల్పంగా టాప్ టాప్ ధర పెరిగింది. ఇంకా దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక నాలుగు నుంచి ఐదు మండీలకి దిగుమతి ఒక ఐదు నుంచి పది శాతం వరకు అయితే పెరిగింది. మిగతా మండీలు చూసుకుంటే నిన్న అలాగే వచ్చింది. స్వల్పంగా మాత్రమే ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతి పెరిగింది. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు పొడికాయలు వంద రూపాయల నుంచి వంద యాభై రెండు వందల వరకు పలికాయి. మూడో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు ఏడు వందల నుంచి ప్రారంభమై ఏడు వందల యాభై ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఇక మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే తొమ్మిది వందలు టాప్ రేట్ పడింది. నైన్ హండ్రెడ్ రూపీస్ నౌ సో రూపాయ. నిన్న ఎనిమిది వందల యాభై రూపాయలు, ఈరోజు తొమ్మిది వందలు. ఒక నిన్నటికంటే పోల్చుకుంటే ఐ యాభై రూపాయల వరకు టాప్ ధర పెరిగింది.